నాయకుడు సంతోష్ అనే వ్యక్తి నాపై సోషల్ మీడియాలో దుష్ప్రచారంగా ఈ మధ్యన కొన్ని రోజుల నుంచి గత కొన్ని రోజులుగా దుష్ప్రచారం చేస్తున్నాడు ఏదైతే నువ్వు నా మీద ఇంద్రమ్మ ప్లాట్లలో గుడికి బడికి కేటాయించిన ప్లాట్లు ఎవరికైతే నేను అమ్ముకున్నా అని రేపు ఉదయం పది గంటలకు గ్రామ పంచాయతీ దగ్గర మేము ఉంటాము గ్రామ పంచాయతీ దగ్గర ఉంటాం నువ్వు గ్రామ పంచాయతీ దగ్గరికి వచ్చి నా మీద ఏమైతే నువ్వు ఆరోపణలు చేస్తున్నావు అని నిరూపించు నేను ఎక్కడైతే ఇంద్రమకాలలో గుడికి బడికి ఇచ్చిన భూములు అమ్ముకునేది ఎక్కడైతే ఉండదో నువ్వు చూపించు అనవసరంగా నువ్వు నిరాదరిస్తు రేపు రా రేపు పరిగెట్లకు ఉన్నాము అదే కాకుండా నువ్వు నా మీద వేసిన గ్రామ పంచాయతీ భూమి ఏదైతే ఉందో గ్రామ పంచాయతీకి సంబంధించిన భూమి ఎనభై గజల భూమి ఎక్కడైతే అమ్ముకున్నావు అంటున్నావో నువ్వు రా రేపు గ్రామ పంచాయతీ అక్కడ ఉంటాము మేము ఆ ఎనభై గజల భూమి అనేది అక్కడనే ఉంటుంది భూమి ఎక్కడికి జరిగిపోదానికి వెళ్ళి ఆ భూమి ఎవరికి అమ్మినాము ఎక్కడుంది ఆడ భూములో ఏమున్నది అక్కడ ఉందా గ్రామ పంచాయతీ పేరు ప్రజెంట్ గ్రామ పంచాయతీ పేరు మీద భూమి ఉందా లేదా అవన్నీ కూడా నీకు ప్రతి ఒక్కరు నువ్వు వచ్చిన తర్వాత నీకు అన్నీ చూపిస్తాను మీకు నువ్వు అనవసరంగా నిన్న బాగా చేసుకుంటా నువ్వు సోషల్ మీడియాలో వాట్సాప్ పెట్టుకుంటే ఇవన్నీ చేస్తున్నావు మొన్న ఈ మధ్యనే కూడా బాలకల్ల బ్యాంకు నుంచి బాలకొల్ల బ్యాంకు నుంచి గ్రామ పంచాయతీ అకౌంట్ నుంచి డబ్బులు ఇట్లా కట్టినా అని చెప్పేసి పెట్టినావు అవన్నీ కూడా నీ దగ్గర ఏమన్నా ఉంటే తీసుకుని రా ఆధారం రేపు ముక్క గ్రామ ప్రజలందరికీ కూడా నువ్వు ఇన్ని రోజులు చంద్రీ ఏమేమి చేస్తున్నావో ఏ గ్రామ పంచాయతీ విషయంలో ఇంద్రమ్మ ప్రాణ గురించే కానీ ఇంకొకటి ఎంపీ గజల భూమి కానీ నేను కారణం కట్టుకునే కానీ నువ్వు ఎన్ని రకాలుగా నేను స్టేట్ వాట్సాప్లో పెట్టినావో అవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు ఐదు సంవత్సరాల ఎంత అభివృద్ధి చేసినావు నేను మీ అమ్మ ఎంపీటీస్ ఉండి నేను సర్పంచ్ ఉండి అభివృద్ధి ఏం చేసినా ప్రజలందరికీ తెలుసు నువ్వు నీ గురించి తెలుసు ప్రజలందరికీ నా గురించి కూడా తెలుసు ప్రతిరోజు ఏదో ఒక రకరకాలతో పెడుతున్నావు ఇల్లు టాక్స్ అని చెప్పి అంటున్నాం ఇల్లు నంబర్ల గురించి పెడుతున్నాం అన్నీ చర్చిద్దాం ప్రతి ఒక్కరు చర్చిద్దాం గ్రామ పంచాయతీకి నీ పది గంటలకు ఉంటాము మొన్న నువ్వు పెట్టినా అంబేద్కర్ గారికి రా అని చెప్పేసాడు నీలాగా ప్రతిరోజు వాట్సాప్లో సోషల్ మీడియాలో అదే పనిగా పిచ్చి పిచ్చి వేయలేకపోయినా వేయలేదా బాగు నువ్వు రా నువ్వు రేపు వస్తే ప్రజలకు ముక్కల గ్రామ ప్రజలకు కానీ యువకులకు కూడా కానీ చెప్తున్నాను దయచేసి ప్రతిరోజు కొన్ని రోజులుగా కొన్ని రోజులుగా మీరు సోషల్ మీడియాలో ఈ దుష్ప్రచిను చూస్తూనే ఉన్నాం సోషల్ మీడియా దుష్పాతం మేము కూడా ప్రతిదానికి రియాక్ట్ కావాలా ప్రతిరోజు కావాలంటే వాళ్ళకి మాకు తేడా అయ్యి ఉండదు ఇన్ని రోజులు కూడా మేము ఎందుకు అని ఇంకా మీ మధ్యన రోజు నుంచి ఇంకా ఎక్కువ చేస్తున్నాం ప్రతి రాత్రికి కూడా నేను ఏం చేసినా ఏం కదా ఎక్కడ అని చెప్పేసి అందరికీ అందరికీ నా మీద నేను ఆరోపణలు నేను నేను తప్పని చేసి ఉంటే గ్రామ ప్రజలు ఎక్కడన్నా కానీ ఇదివరకు ఎప్పుడో నా గురించి చెడుగా ఇట్లా చేసి అనే ఆధారాలు కూడా ప్రజలు అనేది తెలిసి ఉంటాయి దయచేసి నేను గ్రామ ప్రజలకు కానీ ముఖ్యంగా యువకు యువతకు యువత దయచేసి మీరు కూడా రేపు గ్రామ రండి కానీ గంటలకు ఈ చెడు ప్రచారం గురించి ఆయన ఏం నిరూపిస్తే ఆధారాలు నేను ఒకవేళ తప్పు చేసింది అనేది నేను ఆధారంతో ఉంటే నేను అక్కడనే కూడా దేనికైనా నేను రెండు సిద్ధంగా ఉంటాను నేను తప్ప ఆయన నిరూపిస్తే ఆయన ఏ ఆధారాలు తీసుకున్నా సంబంధించండి నేను ఆధారాలు ఉంటే అదే ఈ కదా ప్రాంతా ఇంతమార్ట్ దగ్గరికి వెళ్దాం ఆ పార్టీ దగ్గరికి ఏ ప్రాక్టర్ సభ్యబంధం ఇవన్నీ ఉంటాం ఏ ప్లాట్లు అమ్మినా ఎవరన్నా అమ్మినా ఎవరికి కొన్నారు వారి దగ్గరికి పోయిన తర్వాత ఎవరు ఉన్నారు అవన్నీ కూడా మాట్లాడదాం దయచేసి యువ యువకులకు ఒకటే ఎత్తున్నారు రేపు పది గంటలకు కంపల్సరీ దయచేసి అందరూ రన్ని సోషల్ మీడియా చూసి చే ఏవైతే అందరూ కూడా నేను వినివేర్చుకుంటున్నా దయచేసి ప్రతిరోజు వాళ్ళు ఇది వాట్సాప్లో పెట్టడు వాట్సాప్లో భదనం చేసుడు ఇవన్నీ కాదు మీరందరూ కూడా గ్రామ ప్రజలు కూడా ఏవైతే వాట్సాప్లో చూస్తున్నారో గ్రామ ప్రజలు కూడా దయచేసి రన్ని ఇలా ఏదో పార్టీని భదనం చేసుకున్నా కాంగ్రెస్ పార్టీ అంటావు నువ్వు నువ్వు చేసిన బీజేపీ అవన్నీ ఉన్నాయి ఎన్ని కార్యక్రమాల్లో నువ్వు ఎన్ని అవన్నీ కూడా మా దగ్గర ప్రతి ఒక్కరినే మా దగ్గర రాదారండి నువ్వు రెచ్చిపోతున్నావు బాగా రేపు వచ్చి నిరూపించు మేము అక్కడ ఉంటాం పది గంటలకు రా పది గంటలకు వస్తే మేము ఎక్కడ ఉంటాం మాట్లాడతాం రేపు పది గంటలకు నలభై ఎకరా